ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాతే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వారికి మే నెలలో జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతూ ఉన్నాడు. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియో చూడండి. మే పన్నెండో తేదీ తర్వాత జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. కుంభరాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవుడు తిరుగుతూ ఉన్నాడు. ఈ దేవుని యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లి పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించడం లేదు. అలాగే మే పన్నెండవ తర్వాత మీకు మూడు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేవి వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముఖ్యమైన పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని మాత్రం చూడండి. అప్పుడు మీకు ఆ దేవుడు ఎవరు, ఆ దేవుడు మీ నుంచి ఏమి కోరుకుంటూ ఉన్నాడు, అలాగే మీకు వచ్చే మూడు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ కూడా ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఇక ముందుగా మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఆనందంగా ఉంటారు. స్థిరమైన స్వభావంతో వాస్తవాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అంచెలంచెల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారి మూల సూత్రాలు. ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు మంచి అందమైన ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి ఎంతో చక్కగా అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను పంచుకుంటారు. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతి ఒక్కరితో స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే ఈ రాశి వారు ప్రతి విషయాన్ని ఎంతో చక్కగా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న ప్రతి పని విషయంలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనుకాడరు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఈ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అదేవిధంగా ఈ రాశి వారు ప్రతి ఒక్క పనిని ఎంతో హృదయపూర్వకంగా చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సహాయం చేయాల్సి వస్తే ముందు నిలుస్తారు. అలాగే కుంభరాశి వారు ఎంతో దయాగుణం, దానగుణాన్ని కలిగి ఉంటారు. క్షమాగుణాన్ని కూడా అధికంగా కలిగి ఉంటారు.
ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే మంచి ఫలితాలు పొందుకుంటారు. ఇక కుంభరాశి వారు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుకున్నటకు ఎవరికి సాధ్యం కాదు. కుంభరాశి వ్యక్తులు తమ మాట నేర్పుతో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఎటువంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ ఒక్క గుణం వల్ల ఈ కుంభరాశి వారు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు, అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలివేసి పారిపోయే రకం అస్సలు కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వారు కష్టాల్లో ఉంటే మాత్రం వారికి వెన్నుదన్నుగా నిలుస్తారు. ఎప్పుడైనా ఎవరికైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని జీవితం కాలం కూడా గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం కానీ ఎప్పుడూ కూడా వీరు ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కాదు కూడా. ముఖ్యంగా స్నేహంగా ఉండే వారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు గొడవలకు కాలు దువ్వే రకం అసలు కారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవుడు అనుగ్రహం ఉంది, కానీ వీరు ఆ దేవుడిని గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకున్నట్టయితే కనుక గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి గల కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవుని అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే కనుక ఆ దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తున్నాడని అర్థం. అసలు ఆ దేవుడు మీ నుంచి ఏమి కోరుకుంటున్నాడు, అలాగే మీరు ఆ దేవుడిని ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్క మనిషి కూడా కుల దైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరు కూడా వాళ్ళ కుల దైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఇక ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా మన కుల దైవం గురించి, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం గతంలో ఉండేవాళ్ళమో అక్కడ మీకు చాలా పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ కూడా అస్సలు పట్టించుకోవడం లేదు.
మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగానే ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ కుంభరాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్ని రాసుల్లో ఒకటి రెండు రాసుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థిక పరంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా నష్టం గురించి తేరుకోలేకపోయారని కూడా మనం వీరిని గమనించుకోవచ్చు. దీనికి కారణం మీరు మీ కుల దైవాన్ని మర్చిపోవడం. మీ కుల దైవాన్ని కనుక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏమిటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతూ ఉంది అని మనం ఆలోచనలో పడుతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకుని రండి. అలా కూడా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆ దేవుడిని స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవుడు అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ మీరు నిత్యం పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకు దేవుడి కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని దైవాన్ని ఇంట్లో ప్రతిష్ట జరుపుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అది ఏమీ పనికిరావు. మనకు ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే మనము పొందలేము. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాడిని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో మీ కులదైవాన్ని స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో ఈ వీడియో బాక్స్లో మాకు కామెంట్గా తెలియజేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణమే మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా కూడా చెప్పేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతూ ఉంటుంది. దానికి కారణం మీరు అందరితో ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పనైనా చేయాలి అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకోండి. ముఖ్యంగా దైవం మీద కూడా మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఇక ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కన వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంత చక్కగా మీ పని అనేది సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. కుంభరాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంట్గా కూడా ఉంటారు. మీకు పక్క నుంచి వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కొంచెం సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు వచ్చినటువంటి అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం కారణంగా మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో ఎంతో నష్టపోవడం జరిగింది. అలాగే మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే మీ ఇంట్లో ఇప్పుడు మీకు అన్నీ కూడా ఎంతో చక్కగా చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనుల వలన, అలాగే మీకు ఉండేటటువంటి మంచి గుణం వలన మీకు ఫలితం అనేది మంచిగా రాబోతూ ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు గతంలో చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తాయి. అదేవిధంగా మే నెలలో మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అంటే కనుక, ఎవరైతే కుంభరాశి వారు పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్లకు మంచి స్థాయిలో జాబ్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారిలో ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నం అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలు అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి మీరు కాస్త హెల్త్ అనేది అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేలాగా చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటే చిరాకుగా ఉంటుంది కదా, అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. ఇక కుంభరాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. మీ హెల్త్ చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారు మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా కేవలం మీరు మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ప్రతిరోజు ధూపం, దీపం, నైవేద్యం ఇలా ప్రతి నిత్యం ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టుకొని ఆ దేవుడిని ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనంత సహాయం చేయండి. తద్వారా మీకు ఇంకా ఎక్కువ పుణ్యఫలితం మీరు పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. చూసారు కదండి, కుంభరాశి వారికి ఏప్రిల్ నెలలో జరిగే అద్భుతమైన మూడు గుడ్ న్యూస్లు ఏమిటో తెలుసుకున్నారు కదా. అదేవిధంగా ముఖ్యంగా మీ కులదైవం గురించి కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.